హమాస్ కి సంబంధించినటువంటి తీవ్రవాదులు పిఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ దగ్గర కనిపిస్తున్నారు అని చెప్పి ఇజ్రాయెల్ కి సంబంధించిన డిప్లొమేట్ రాయబారి ఈయన మన ప్రభుత్వానికి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇచ్చినప్పుడు చూస్తే మనం డిఫెన్స్ రంగంలో దుమారం రేగుతున్నటువంటి ఒక విషయం చూద్దాం. అమెరికా ఇజ్రాయెల్ కి సంబంధించినటువంటి యుద్ధ విమానాలు మీకు కాశ్మీర్ సెంట్రల్ సెక్టార్ అంటారు. ఈ సెంట్రల్ సెక్టార్ కి వచ్చి హుటాహుటిన అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా వార్తలు. మరి వీళ్ళు అంత త్వర త్వరగా ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళిపోయారు, మనకి ఏమి ఇచ్చారు, మళ్ళీ ఎందుకు వెళ్ళిపోయారు? ఇవాళ మనకి చాలా పెద్ద లెవెల్లో ఈ డిస్కషన్ జరుగుతుంది. 99% నాకేమనిపిస్తుంది అంటే ఓపెన్ గా ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు భారత్ దాకా ఎందుకు రావాలి అంటే ఒకే ఒక్క కారణం కనబడుతుంది, మనకు అర్థమవుతుంది. ప్రిసిషన్ గైడెడ్ బాంబ్స్ అని అంటాం. ప్రిసిషన్ గైడెడ్ బాంబ్స్ అంటే గాజా స్ట్రిప్, అక్కడ హమాస్ వాళ్ళ టన్నల్స్, ఈ టన్నల్స్ లోకి మీరు వెళ్తుంటే చాలా చాలా డేంజర్ పరిస్థితి. ఎందుకంటే అటువైపు నుంచి ఎలాగైనా కూడా దాడులు అనేవి ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఈ ప్రెసిషన్ గైడెడ్ బాంబ్స్ నేరుగా లోపలికి వచ్చేసి వీళ్ళు బయటకు వచ్చేస్తారు. ఈ బాంబ్స్ ఏం చేస్తే వెతుక్కుంటూ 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 ఎక్కడెక్కడ తీవ్రవాదులు వాళ్ళ వద్ద ఉండే ఆయుధాలు వాటిని పసిగట్టి దాన్ని మీకు మ్యాగ్నెట్ ఫోర్స్ ద్వారా గ్రహించి పేలుళ్ళు అవి చేస్తాయి. ఈ టెక్నాలజీ ఒక ఇజ్రాయెల్ వద్ద మాత్రమే ఉంది, వాళ్ళకి మాత్రమే అవసరం ఉంది. టన్నల్స్ లో మీరు బాంబులు విసరడం అనేది ప్రపంచంలో ఏ దేశము చేయదు. ఎందుకంటే మన యుద్ధ నిపుణులు పర్సనల్ గా చూస్తున్నప్పుడు ఏం చెప్తారంటే మన దగ్గర లేనిది ఇజ్రాయెల్ వాళ్ళు ఏమిస్తారు మనకి అంటే S-400 ఉంది ఇండియా దగ్గర, రఫేల్ విమానాలు, బ్రహ్మోస్, సుఖాయి, ఆకాష్, ఇవన్నీ అగ్ని సిరీస్, పృథ్వీ సిరీస్ ప్రపంచంలో టాప్ 4 కంట్రీస్ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఉంటాం. మన వద్ద లేనిది ఇజ్రాయెల్ వద్ద ఏం తీసుకొచ్చిస్తాడు అంటే ఈ బాంబులు అని చెప్పుకోవచ్చు. ఈ మిసైల్స్ వాడలేరు, డైరెక్ట్ గా పౌరులు ఉన్న ప్రాంతంలో బాంబులు పడకూడదు, తీవ్రవాదుల్ని 100% ఎంచుకోవాలి, వాళ్ళ క్యాంపుల్ని టార్గెట్ చేసి వేయాలి, నేరుగా ఈ రెసిషన్ గైడెడ్ వేయాలి. స్పైస్ 2000 అని చెప్పి మనకి వాళ్ళు ఇచ్చారు, ఇజ్రాయెల్ వాళ్ళు మనకి ఇచ్చినవే బాలాకోట్లో వాడినా కూడా అలాంటి ఆయుధాలను మనకి ఇచ్చి ఇజ్రాయెల్ వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారా? వాళ్ళ తోడుగా అమెరికా వాళ్ళు కూడా వచ్చి తమ వద్ద ఉండేటువంటి ఆయుధాలు ఇదంతా కూడా ఇజ్రాయెల్ తయారు చేయడము, అమెరికాకు పంపించడము, అమెరికా తక్కిన దేశాలకి ఇవ్వడం, ఎవరు పెద్దగా వీటిని కొనుక్కోరు, వాడలేరు. అలాంటిది వాళ్ళ భారత్కి అవసరం కదా, వీటిని ఇచ్చేసి వెళ్ళారా? ఇది ఇవాళ మిస్టరీ విమానాలు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక విషయం చెప్పుకోవాలి మనం, ఇంతకు ముందు చరిత్రలో ఎవరు ఎప్పుడు చూడని కొన్ని సంఘటనలు మనం చూడబోతున్నాము. ఎందుకంటే ఒకే వేదిక మీద భారత్, అమెరికా, రష్యా, ఇజ్రాయెల్ వీళ్ళ నలుగురు ఉండడం you can't even imagine. అసలు మనం ఇమాజిన్ చేసుకోలేం, ఇంతకు ముందు ఎప్పుడు ఇట్లా జరగలేదు. వ్లాదిమిర్ పుతిన్ స్వయంగా చెప్తున్నారు, మన పౌరులు ఎవరు కూడా పాకిస్తాన్కి వెళ్ళకండి, పాకిస్తాన్ లో ఏదో పెద్దగా జరగబోతోంది. మనం ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. రష్యా వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ వాళ్ళ ఒక విషయాన్ని చెప్తున్నారు అంటే మనకి 100% క్రెడెన్షియల్స్ తోనే మాట్లాడతారు వాళ్ళు. ఏదేదో ప్రకటనలు, అబద్ధాలు, సోది కబుర్లు ఉండవు. అమెరికా వాళ్ళు ఇలాంటివి ఎక్కువ చేస్తారు, కానీ రష్యా యొక్క ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు ఒక విషయాన్ని చెప్తున్నారు అంటే అన్ని పారామీటర్స్ చూసుకుని చెప్తారు వాళ్ళు. ఎప్పుడు ఎక్కడ ఎలా జరగబోతుందో క్లియర్ గా తెలుసుకున్న తర్వాతే తమ పౌరులకు చెప్తారు. అలాంటప్పుడు రష్యా మీడియా వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ క్లియర్ గా చెప్తున్నారు, మన పౌరులు ఎవరు కూడా పాకిస్తాన్ కి వెళ్ళకండి, ఎలాంటి అఫీషియల్ టూర్ ఉన్నా వెళ్ళకండి, పాకిస్తాన్ కి ఆయిల్స్ అవసరము, వాళ్ళు రష్యా వద్ద కొంటూ ఉంటారు, ఈ ఏజెంట్ ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు, వీళ్ళు తిరుగుతూ ఉంటారు కదా, మీరు ఎవరు కూడా పాకిస్తాన్ వైపు వెళ్ళకండి. ఎందుకంటే ఒకవైపు ఇండియా చేయబోతున్నటువంటి దాడులు అంటే ఇంకోవైపు మనం అనుకున్నాం కదా బలూచిస్తాను, Tehreek Taliban, Liberation Front of Afghanistan, ఇంతమంది రెడీగా ఉన్నారు పాకిస్తాన్ మీద ఆయుధాలను పట్టుకుని. ఎప్పుడు మనం 48 అవర్స్ టైం పట్టాం, ఎంతలో ఏమైనా జరగవచ్చు అనేది సిచ్యువేషన్. వాళ్ళంతా అక్కడ సిద్ధంగా ఉన్నారు. ఒక సడన్ గా ఒక రష్యా పౌరుడు అక్కడ ఇరుక్కుపోయాడంటే ఇబ్బంది కదా. అందుకని రష్యా వాడు చాలా క్లియర్ గా చెప్తున్నాడు, రష్యా పౌరులు వెళ్ళొద్దు పాకిస్తాన్ అని. ఇక్కడ అమెరికా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ సిచ్యువేషన్, వాళ్ళ ప్లానింగ్ చాలా సింపుల్ గా ఉంది. ఒక గ్లోబల్ సినారియోగా చూస్తున్నారు వాళ్ళు. ఇండియాకి పాకిస్తాన్ కి మధ్య యుద్ధం రాబోతోంది, ఆసియా ఖండంలో ఒక పెద్ద యుద్ధం అలా కాదు, గ్లోబల్ ఈవెంట్ గా వీళ్ళు దీన్ని చూస్తున్నారు. ఎందుకంటే రష్యాకి యుక్రెయిన్ కి మధ్య యుద్ధం అన్నప్పుడు ఇరు దేశాలు కదా ఇలా జరిగిందా, 50 దేశాలు మీకు యుక్రెయిన్ వైపు వచ్చి నిలబడ్డాయి. Russia, Belarus, South Korea, Iran లాంటి దేశాలు. అంటే ఏంటి, ప్రపంచం రెండు ముక్కలుగా విడిపోయింది. తర్వాత ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం అన్నాం, వాళ్ళిద్దరి మధ్య జరిగిందా, ఇజ్రాయెల్ కి సపోర్ట్ గా America, western countries, France, UK వీళ్ళందరూ కూడా నిలబడ్డారు. మరి అటువైపు హమాస్ ని లెబనాన్ అనండి, పాకిస్తాన్, ఇరాన్ ఇవన్నీ నిలబడ్డారు. అంటే మీకు ఇది ఎలా అంటే global crisis, oil crisis Red Sea వద్ద జరుగుతున్నటువంటి అతిపెద్ద విషయాలుగా మనం గమనించాం. దీనివల్ల ఏంటి, ధరలు పెరగడం, వ్యాపారం అనేది జరగడం లేదు. ఎక్కడో ఏదో యుద్ధం జరిగింది అంటే మనకి ఏంటి అనుకోలేం. అమెరికాకి ఇరాన్ కి మధ్య స్నేహం ఉందనుకోండి, మనం ఎంత హ్యాపీగా వాళ్ళ దగ్గర ఆయిల్స్ కొనుక్కుంటాం. దగ్గరలో ఉండే ఒక దేశం ఇరాన్ దగ్గర ఆయిల్స్ కొనుక్కుంటాం కదా, ఇవాళ కొనగలుగుతున్నామా? లేదు. భారత్ కి పాకిస్తాన్ కి మధ్య ఈ కాన్ఫ్లిక్ట్ అనేది స్టార్ట్ అయింది అంటే ఇది ఒక గ్లోబల్ ఈవెంట్ గా చూడండి. అమెరికా, ఇజ్రాయెల్ పదే పదే చెప్తున్న మాట ఇది. అందుకే వాళ్ళు పిన్ పాయింట్ గా POK లో హమాస్ తీవ్రవాదులు ఉన్నారు, ఇవాళ కూడా మీరు హమాస్ తీవ్రవాద సంస్థగా ప్రకటించట్లేదు, ఇది తప్పు కదా. హమాస్ ప్రాక్టికల్ గా పాకిస్తాన్ వైపు ఉన్నారు కదా, పాకిస్తాన్ ని శత్రు దేశం, వాళ్ళు POK అనబోయేటువంటి భూభాగాన్ని ఆక్రమించుకున్నారు, దానికి సపోర్ట్ గా హమాస్ వాళ్ళు ఉన్నప్పుడు నువ్వు ఎట్లా విడిచిపెడతావు? పాకిస్తాన్ ఎట్లా శత్రువులా చూసావు, హమాస్ కూడా అట్లాగే శత్రువులా చూడాలి కదా. ఇంకా దేనికి ఉపేక్షిస్తున్నావు, వెయిటింగ్ ఫర్ what? ఇది ఇజ్రాయెల్ మనం డైరెక్ట్ గా అడుగుతోంది. మనం ఆధారాలు అంటే ఎన్నోసార్లు మనం కూడా వీడియోలో మాట్లాడుకున్నాం, బలానా వాడు హమాస్ నాయకుడు అని మనమే మాట్లాడుకున్నాం అంటే మన లెవెల్ వాళ్ళు ఇంకా మనమే మాట్లాడుకున్నాం అంటే మన ప్రభుత్వం ఎందుకు ఆలోచిస్తోంది, పాకిస్తాన్ మీద ఈ స్థాయిలో మేము అటాక్స్ చేయబోతున్నాం అన్నప్పుడు హమాస్ మాత్రం ఎందుకు విడిచిపెడతారు? ఇంకా వాళ్ళు భారత్ లోకి రాలేదు కదా అనుకుంటే వాడు ఆల్రెడీ POK లోకి వచ్చాడు కదా. ఇజ్రాయెల్ వాళ్ళు ఇదే కదా చెప్తున్నారు, మీకు కావాల్సినటువంటి ఆయుధాలను వాళ్ళు తీసుకొచ్చి కాశ్మీర్ లో డ్రాప్ చేసేసి సైలెంట్ గా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు ఈ ఆయుధాలను పెట్టుకుని ఒక్క పాకిస్తాన్ తీవ్రవాదం అంటారా, లేకపోతే హమాస్ కూడా కలుపుకుంటారా? అక్కడ టన్నెల్స్ లో ఇజ్రాయెల్ వాళ్ళు ఎలాంటి దాడులు చేశారో ఇక్కడ POK లో ఉండే క్యాంపులు మీరు టార్గెట్ చేయాలి. టన్నెల్స్ ఉంటే టన్నెల్స్ కూడా అక్కడ మీరు పెట్టాలి కదా, ఈ బాంబ్స్ ని వేసి తీవ్రవాదాన్ని వాళ్ళు లేకుండా చేయాలి కదా, వాళ్ళ హ్యాండ్లర్స్ శిక్షించాలి. పాకిస్తాన్ ప్రభుత్వాన్ని అయితే ఏ లెవెల్లో మనం చేయాలో చేసేసాము. వాళ్ళు చాలా క్లియర్ గా అంటున్నారు, ఇస్తే మాకు నీరు ఇవ్వు, లేకపోతే రక్తపాతాన్ని మీరు చూస్తారు అని మనల్ని ఛాలెంజ్ చేస్తున్నారు. సో అంత సత్తా వాళ్ళకి ఉందా, ఎప్పట్లాగే ప్రబల్గాలే పలుకుతారా అనేది ప్రశ్న. ఇప్పుడు చెప్పండి, విమానాలు ఏంటి, ఎందుకు వచ్చాయి, ఎందుకు వెళ్ళాయి, మీకేమనిపిస్తుంది? ఇజ్రాయెల్ అమెరికా మనకి ఇస్తున్న క్లియర్ కట్ మెసేజ్ ఏంటి, మీకేమనిపిస్తుందో కంపల్సరీ కామెంట్ చేయండి.